రాష్ట్రంలో janasena, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబోతోందన్నారు Avanigadda Janasena అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్. గడిచిన 5 ఏళ్లుగా అన్ని వర్గాల ప్రజలు అనేక అవస్థలు పడ్డారని చెప్పారు. అన్ని రకాల దోపిడీకి కేంద్రంగా అవనిగడ్డ నియోజకవర్గం తయారైందంటున్న బుద్ధప్రసాద్తో మా ప్రతినిధి Jayaraj face to face.
Senior నాయకులు, మాజీ డిప్యూటీ స్పీకర్, మాజీ మంత్రి మండలి బుద్ధప్రసాద్ గారు ఈసారి అవనిగడ్డ నియోజకవర్గం నుంచి janasena పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ప్రజల స్పందన ఎలా ఉంది? రాబోయే ఎన్నికల్ని ఎదుర్కోవటానికి ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తున్నారు వివరించడానికి మన దగ్గర మండలి బుద్ధప్రసాద్ గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి ఎలా ఉంది పబ్లిక్ ఒపీనియన్?
నమస్కారం. చాలా అద్భుతంగా ఉంది. ఎంత స్పందన గతంలోనే అనేక ఎన్నికల్లో పాల్గొన్నా కానీ ఎప్పుడు చూడలేదు. శ్రీ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనని అంతమొందించాలని చెప్పిన ప్రతి ఒక్కరు కూడా నడుం కట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం సామాన్య ప్రజలే కాకుండా వైసీపీ కార్యకర్తలు కూడా ఇవాళ ఆ పార్టీకి రాజీనామా చేసి పెద్ద ఎత్తున ఇవాళ janasena టీడీపీల్లో చేరుతున్న పరిస్థితి కూడా వచ్చింది. అంచేత ఈ ఎన్నికల్లో ఈ కూటమిని బలపరచాలన్న ఆలోచనే ప్రతి ఒక్కరిలోనూ ఉంది. అద్భుతమైన స్పందన ఉంది. ఆ స్పందన చూసి నాకు చాలా వాళ్ళు ఒక 1000 ఏనుగుల బలాన్ని ఇస్తున్నారు మా అందరికి కూడా ప్రజలు.
మరి ఇప్పుడు లాస్ట్ మినిట్ వరకు కూడా మండలి బుద్ధప్రసాద్ గారు జనసేనలోకి వస్తారని చెప్పేసి ఎవరు కూడా అనుకోని పరిస్థితి. మండలి కుటుంబం అంటే కాంగ్రెస్ కుటుంబం, గాంధేవాద కుటుంబం, మానవతావాద కుటుంబం అనేటటువంటి అభిప్రాయం నుంచి కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చారు, టీడీపీ నుంచి జనసేనలోకి వచ్చారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే వాస్తవానికి ఇవన్నీ కూడా ఏదో అనుకోని సంఘటనలు. ఆనాడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం రాష్ట్రానికి అన్యాయం చేసింది, రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేయడం కాకుండా సరైన న్యాయం కూడా చేయలేదని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి నేను బయట రావడం జరిగింది. వచ్చినప్పుడు కూడా నేను రాజకీయాలలో కొనసాగాలని చెప్పి అనుకోలేదు ఆ రోజున కూడా. కానీ ఆ రోజు చంద్రబాబు గారు ఆహ్వానించడం, తెలుగుదేశంలో రావటం, గెలవటం, ఉపసభాపతిగా చేయటం అది జరిగింది. ఇప్పుడు ఇది ఒక చాలా విచిత్రకర పరిణామం. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీ ఈ సీటుని జనసేనకు కేటాయించింది. జనసేనలో కూడా చాలామంది అభ్యర్థులు కావాలని చెప్పి కోరుకున్నారు. కానీ చివరగా పవన్ కళ్యాణ్ గారు నాకు కవర్ చేసి మీరే పోటీ చేయాలని చెప్పి ఆయన ఆహ్వానించడం, దాన్ని చంద్రబాబు గారు కూడా ఆమోదించడం జరిగింది. ఈ యువతను కొంత తీర్చిదిద్దడానికి, యువతను భవిష్యత్తు నాయకులుగా తయారు చేయడానికి నాకు ఒక అవకాశం కలిగిందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇది మొత్తం మీద అవనిగడ్డ నియోజకవర్గంలో janasena జెండా ఎగరేస్తాం. రాష్ట్రంలో మొత్తం మీద అటు టీడీపీ, బీజేపీ, janasena కూటమి రాజ్యాధికారానికి రాబోతుంది. ఇది ప్రజలు నిర్ణయించుకున్నారు ఈ పాటికి అని చెప్పేసి ఆ మండలి బుద్ధప్రసాద్ గారు పేర్కొంటున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో జయరాజ్, 10TV, Avanigadda.